నమస్కారం. కీటో డైట్తో లేదా vrk diet తో cancer తగ్గుతుందా లేదా అని ఒక వివాదము మల్లిక్ గారికి విఆర్కే గారికి నడుస్తుంది. అయితే వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు కాబట్టి దాంట్లో మనం తలదూర్చాల్సిన అవసరం లేదు. అయితే విఆర్కే ఏది ఏంది అంటే డైట్ ప్లస్ సప్లిమెంట్స్ అన్నమాట. నాకు ఈ మధ్యన ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ విషయం చెప్పే ముందు ఈ ఇంట్రడక్షన్. అయితే మల్లిక్ గారు ఏంటంటే ఆయన ఒక ట్యాబ్లెట్స్ ఫార్మాస్యూటికల్స్ తయారు చేసే ఒక కంపెనీ ఓనర్ అనమాట. ఇప్పుడు నేనేమో ఓన్లీ డైటే చెప్తాను, అంటే నా దగ్గర సప్లిమెంట్స్ లేవు, నేను ఓన్లీ డైటు, అది కూడా మీరు ఇంట్లో చేసుకునే వస్తువులతోనే ఉంటాయి. మీరు కొబ్బరి నూనె వాడుకోవచ్చు లేదా పామ్ పామ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. అయితే నాకు వచ్చిన ఫోన్ కాల్ ముందు చెప్తే మీకు క్లారిటీ వస్తుంది. ఒక నాలుగైదు రోజుల క్రితము ఆయన పేరు నేను నెంబర్ సేవ్ చేసుకున్నాను ఫ్యూచర్ రిఫరెన్స్ గురించి. కాకపోతే ఆయనకి ఆయన విఆర్కే దగ్గరికి వెళ్ళొచ్చాడు, మల్లిక్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చాడు కాబట్టి ఆయన పేరుని మార్చి వెంకయ్యనో ఎల్లయ్యనో పుల్లయ్యనో అని అనుకుందాము. అయితే అతను ఐదారు రోజుల క్రితము ఫోన్ చేసి ఏం చెప్పాడంటే వాళ్ళ మదర్కి cancer ఉందని చెప్తే మామూలుగా శరా మామూలుగా కీమోథెరపీ, రేడియేషన్ అవన్నీ అయిపోయాయి అన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత ఫోర్త్ స్టేజ్ కాబట్టి ఒక నెల రోజుల మించి బతకదు అని చెప్పి అప్పటికి మొత్తము డబ్బులు ఆయన కెపాసిటీ అంతా ఖాళీ చేశారు. అతను ఒక ప్రైవేట్ ఎంప్లాయీ. అంటే ఇది రేడియేషన్లో కీమోథెరపీలో మొత్తం ఒక వ్యక్తి ఎంతవరకు ఖర్చు పెట్టగలడో అంతవరకు ఖర్చు పెట్టించిన తర్వాత ఇంకా తీసుకెళ్ళిపోమని చెప్పడము చాలా కేసెస్లో నాకు తెలిసిన కేసెస్లో జరిగింది. కరోనాలో కూడా అదే జరిగింది. అయితే అతను ఇంకా లాభం లేదని వన్ మంత్ మించి బతకకపోవచ్చు అని పంపించేసిన తర్వాత ఆయన చివరి ప్రయత్నంగా విఆర్కే దగ్గరికి వెళ్ళి కొన్ని సప్లిమెంట్స్ తెచ్చుకొని vrk diet స్టార్ట్ చేశాడనమాట. vrk diet స్టార్ట్ చేసిన తర్వాత మెల్లిగా ఒక కొద్ది రోజులకి అంటే సప్లిమెంట్స్ అయిపోయాయి. అయినప్పటికీ కూడా డైట్ కంటిన్యూ చేస్తూ కొన్ని రోజుల తర్వాత లేదా కొన్ని నెలల తర్వాత మళ్ళీ cancer టెస్ట్ చేయిస్తే cancer నెగటివ్ వచ్చిందనమాట. అంటే cancer లేనట్టుగా వచ్చిందనమాట. అయితే సప్లిమెంట్స్ మాత్రము కంటిన్యూ చేయాలి కాబట్టి అతను విఆర్కే సప్లిమెంట్స్ చాలా కాస్ట్లీ అని చెప్పి మల్లిక్ దగ్గరికి వెళ్ళి మల్లిక్ దగ్గర కూడా సప్లిమెంట్స్ తెచ్చుకున్నాడు అనమాట. అందుకని ఇద్దరికీ అతను తెలుసు కాబట్టి నేను పేరు ఒరిజినల్ పేరు చెప్పట్లేదు. అయితే విఆర్కే దగ్గర రేట్స్ ఎక్కువ ఉన్నాయి, మల్లిక్ దగ్గర రేట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, అంతే అనమాట. ఇద్దరు అయితే విఆర్కే డైట్ చేస్తూ సప్లిమెంట్ వాడమని చెప్తాడు, మల్లిక్ డైట్ చేయకుండా డైట్ చేయొద్దు, డైట్ రిజల్ట్ రాదు అని ఏదో చెప్పినట్టుగా ఇప్పుడు ఏదో కొన్ని ఎన్నో కోట్లు ఇస్తాను కూడా cancer తగ్గితే ఎన్నో కోట్లు ఇస్తాను కూడా ఏదో అనౌన్స్మెంట్ చేశారు కదా. అయితే ఈ సప్లిమెంట్స్ వాడుతున్నారు, బాగానే ఉంది. అయితే నన్ను ఆయన నాకెందుకు ఫోన్ చేశాడు అంటే, సాధారణంగా ఈవినింగ్ సెవెన్ తర్వాత ఫోన్లు ఎత్తుతుంటాను అనమాట. నా ఫోన్ సైలెంట్లో ఉంటుంది కదా, డే టైము వర్క్ చేసుకుంటుంటా కాబట్టి. నేను బేసికల్గా చార్టెడ్ అకౌంటెంట్ని కాబట్టి డే టైం వర్క్ చేసుకుంటాను. సాయంత్రం పూట ఒక సెవెన్ తర్వాత ఫోన్స్ ఎత్తుతుంటాను కాబట్టి ఆ టైంలో అతను చేసి చేయడం వల్ల మాట్లాడాను, ఒక గంట మాట్లాడాను. అయితే అతను నాకెందుకు కాల్ చేశాడంటే, సప్లిమెంట్స్ ఇప్పుడు మొత్తము cancer తగ్గి ఆవిడ నార్మల్గా అయిపోయింది, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ లేకుండా ఆరోగ్యంగానే ఉంది, సప్లిమెంట్స్ వాడుకుంటే సరిపోతుందా, డైట్ కూడా కంటిన్యూ చేయాలని అడగడానికి ఫోన్ చేశాడనమాట. అయితే నేను చెప్పాను, సప్లిమెంట్స్తోని కొంచెం ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, ఎనర్జీ వస్తుంది మనకి, క్రిస్టల్ అనమాట. ఈ క్యాటలిక్ ఇవన్నీ కొన్ని టర్మ్స్ ఉంటాయి కదా. అయితే మనకి కొంత ప్రాసెస్, కొంత మెటబాలిజం ప్రాసెస్ జరగడానికి మనకి కొన్ని విటమిన్స్ అవసరం అనమాట. అంటే బి కాంప్లెక్స్ విటమిన్స్ కానీ, fat soluble vitamins, water soluble vitamins, D vitamin, ఇట్లాంటివి కొన్ని విటమిన్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. అంటే జస్ట్ ఆహారం తీసుకుంటే అందులో మనకి చాలా వరకు విట విటమిన్స్, మినరల్స్ వస్తాయి కాబట్టి మెటబాలిజం బాగుంటుంది. అయితే మనం సరి అయిన ఆహారం తీసుకున్నప్పుడు ఈ విటమిన్స్, మినరల్స్ రావు కాబట్టి సప్లిమెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో సప్లిమెంట్స్ అవసరమే. అయితే ఓన్లీ cancer పేషెంట్కి కాదు, ప్రతి ఒక్కరికి అవసరమే. ఈవెన్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకు కూడా కొంత సప్లిమెంట్స్ అవసరమే అనమాట. ఎందుకంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్ ఆర్డిఏ అనేది ఈవెన్ స్కూల్ పిల్లలకు కూడా ఈ రోజుల్లో సరిపోవట్లేదు కాబట్టి. సో అయితే అతనికి నేనేం చెప్పానంటే, డైట్ కంటిన్యూ చేయక తప్పదు. మీరు సప్లిమెంట్స్ అంటే మీ రిక్వైర్మెంట్ బట్టి సప్లిమెంట్స్ పెంచవచ్చు, తగ్గించవచ్చు, కానీ డైట్ అనేది మీరు డైట్ చేయడంలో మీకు గ్లూకోజ్ రిజర్వ్స్ బాగా తగ్గిపోతాయి కాబట్టి మీకు ఆవిడ పెట్ స్కాన్లో ఏముంటుంది, గ్లూకోజు, cancer కణాలు వీటిని డిటెక్ట్ చేస్తుంది అనమాట. గ్లూకోజ్ బేస్ చేసుకుని డిటెక్ట్ చేస్తుంది. మీరు గ్లూకోజ్ ఇవ్వలేదు కాబట్టి cancer అనేది డిటెక్ట్ కాకపోవచ్చు. కాకపో ఇంటర్ ఇంటర్నల్గా మనకి పుట్టుకతోనే, మనం పుట్టినప్పుడు ప్రతి ఒక్కరు cancer కణాలతోనే పుడతాము, అవి యాక్టివేట్ కావు అంతే. అయితే ఈ గ్లూకోజ్ ఓవర్ వెయిట్తోని యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అందుకని రేడియేషను ఒకటి, ఈ రిఫైన్డ్ ఆయిల్ కానీ ఇతరత్ర నాన్ శాచురేటెడ్ అంటే శాచురేటెడ్ ఫ్యాట్స్ కాకుండా వేరే ఫ్యాట్స్ తీసుకున్నప్పుడు ఇవన్నీ ఈ రాడికల్ ఫ్రీ రాడికల్స్ వచ్చి యాక్టివేట్ అవ్వడం ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి డైట్ కంటిన్యూ చేయకపో పోవడము అనేది తప్పు అవుతుంది. డైట్ కంటిన్యూ చేయండి, హాయిగా మంచి మంచి ఆహారాలు ఉంటాయి.
ఒక ఇరవై ఐదు ముప్పై రకాల ఆహారాలు సెలెక్ట్ చేసుకొని రోజు తింటుంటే నెల ముప్పై రోజులకి ముప్పై రకాల ఆహారాలు సరిపోతుంది, డైట్ కంటిన్యూ చేయండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఆయన క్వశ్చన్ అడిగాను. ఒక ఆయన డైట్తో cancer తగ్గింది అని చెప్తే ఎన్నో కోట్లు ఇస్తా అన్నాడు కదా, మరి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కోట్ల రూపాయలు కూడా నువ్వే క్లెయిమ్ చేసుకోకపోయావు, ఇప్పుడు వెళ్ళి క్లెయిమ్ చేసుకోవచ్చు కదా అని అడిగాను. అంటే ఇవన్నీ ఇతను ఇన్ని కోట్లు ఇస్తా అంటాడు, అతను అన్ని కోట్లు ఇస్తా అంటాడు, కానీ ఎవరు ఇవ్వరు సార్, మా అమ్మ ఆరోగ్యము, మా మదర్ ఆరోగ్యం బాగుపడింది, నాకు అంతే సంతోషం. ఇప్పుడు మామూలు ఆహారం కంటే కొంచెం డైట్ ఆహారం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పెద్ద ఖర్చు కూడా పెద్ద తేడా రాదు, కాబట్టి నేను మా మదర్తో డైట్ కంటిన్యూ చేయిస్తాను, ఆమె ఆరోగ్యంగా ఉంది. డాక్టర్లంతా చేతిలో తీసిన తర్వాత నెల రోజుల మించి బతకదన్న ఆమె చాలా ఆరోగ్యంగా ఉంది, ఇది జరిగి కూడా చాలా నెలలైంది, కాబట్టి ఇదే డైట్ కంటిన్యూ చే చేపిస్తాను, ఆమె ఇంకా కొన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఇట్లా జీవించితే నాకు చాలు అని చెప్పి అతను చెప్పడం జరిగిందనమాట. అతను నాతో గంట సేపు మాట్లాడాడు. ఆ గంట సేపట్లో విఆర్కే గురించి, మల్లిక్ గారి గురించి, ఇద్దరికి ఇద్దరి గురించి చాలా విషయాలు చెప్పాడు. కానీ అవన్నీ అవసరం లేదు మనకి ఇక్కడ, ఎందుకంటే కాన్ఫిడెన్షియల్ అనమాట. నాకు గంట సేపు మాట్లాడిన విషయాలన్నీ నేను బయటకు చెప్పను, ఎందుకంటే నేను బేసికల్గా ఒక లాయర్ని అనమాట, ఆడిటర్ని, లాయర్ని. కాబట్టి ఒకరి విషయాలు ఒకరు చెక్కడం చెప్పడం చాలా తప్పు అనమాట. అట్లా ఇప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ కలిసి ఒక వ్యాపారం చేస్తారు. ఇద్దరు పార్ట్నర్స్ విడిపోయాక ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు విఆర్కే గారు మల్లిక్ గారు ఇద్దరు కలిసి వ్యాపారం చేశారు. ఇప్పుడు నాకు అటువంటి వ్యాపారము విఆర్కేతో కానీ ఎవరితో కానీ నాకు ఎటువంటి పార్ట్నర్షిప్ లేదు, వ్యాపారం లేదు. నేను ఓన్లీ డైట్ చేసుకోండి అని చెప్తాను. నేను ఏమేమి సప్లిమెంట్స్ వాడతానో అవన్నీ పాత వీడియోల్లో ఆల్రెడీ నేను ఫోటోలు చూపించి మరీ చెప్పేశాను అనమాట. నా దగ్గర కొత్త సీక్రెట్స్ ఏం లేవు. అయితే ఇట్లా అంటే ప్రతిదీ అందరికీ cancer కీమోథెరపీతో తగ్గుతుందా అంటే మరి ప్రపంచంలో కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ ఇతరత్ర ఇవన్నిటితో రిజల్ట్స్ చాలా నెగ్లిజిబుల్ రిజల్టే ఉంది. మనిషి మరి ఏ జబ్బు లేని మనిషి ఒక వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు జీవిస్తాడా అంటే మనిషి ఒక డెబ్బై ఏళ్ళ తర్వాత, ఎనభై ఏళ్ళ తర్వాతనో తొంభై ఏళ్ళ తర్వాతనో మనిషి అనేవాడు మరణించక తప్పుడు.
అయితే దేవుడైనా కూడా శ్రీకృష్ణుడు నూట ఇరవై సంవత్సరాలు బతికాడు అని చెప్తారు. అట్లా శ్రీరాముడు ఎన్నో సంవత్సరాలు ఆ తర్వాత చనిపోయారని చెప్తారు. చనిపోకపోతే ఒక ఏజ్ తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకున్నారనుకోవాలి. శ్రీరాముడు నదిలో మునిగి చనిపోయాడు, ఇంతే కదా. అట్లా వీళ్ళు ఈ ఫార్మాస్యూటికల్, ఈ మెడికల్ మాఫియా అనేది చాలా బలంగా వాళ్ళ నాలెడ్జ్ని తప్పుడు విధానాల్లో ఉపయోగించడము మనం చూస్తున్నాం అన్నమాట. డైట్ చేసి చూడండి, ఒక వన్ మంత్ కీటో డైట్ చేయండి, రిజల్ట్ బాగుంటే కంటిన్యూ చేయండి. ఇందులో పెద్ద ఖర్చు, మహా ఖర్చు ఏదే ఉంది, కొబ్బరి నూనె కాకపోతే పామ్ ఆయిల్ వాడుకోండి. సో మళ్ళీ దీన్ని పార్ట్ టూ మళ్ళీ మరొకసారి చెప్పుకుందాం. Thank you.